నా నక్షత్రం మీద చాలా కాంట్రవర్సీ ఉంది. నేను పుట్టినప్పుడేమో రోహిణి అని అనుకున్నారట. సార్ రోహిణి అని చెప్పేసి నాకు, నేను రోహిణి అనేసి మా ఇంట్లో వాళ్ళు నాకు మోహన కృష్ణ పేరు పెట్టేశారు, కృష్ణుడు నక్షత్రం అంటే అది. తర్వాత మొన్న ఈ మధ్య ఎవరో ఒక ఉంటారు కదా ఇలా, ఏదండి మీ డీటెయిల్స్ ఇవ్వండి అని ఇచ్చిన తర్వాత వాళ్ళు లేదు లేదు మీరు ఏ ఛాన్స్ లేదు, మీరు మృగశిర రెండో పాదం అన్నారు. కాదు కాదు మొదటి పాదం అన్నారు. సరే ఏదో పాదం అండి, బాగుందా లేదో చెప్పండి. సో ఇవన్నీ జరుగుతుంటాయండి. బట్ జాతకాలు నాకు I'm not against it, but it's a mystery to me అండి. అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా పంచాంగం ఓపెన్ చేస్తే ఎంత డీటెయిల్స్, ఎంత టెక్నికల్ డీటెయిల్స్ ఉంటాయంటే ఇదంతా హంబగ్ అని ఎలా అంటాం మనం?
సైంటిఫిక్గా చాలా.
ఏదో జరిగింది స్టడీ ఎంతో కొంత. సో దాన్ని విమర్శించేటప్పుడు ఎంతో కొంత మనకి తెలియాలి, తెలుసుకుని విమర్శించాలి. సో అది ఏమిటో నాకు ఇంకా తెలియదు, కానీ చాలా యాక్యురేట్గా జరిగాయి. మీకు పలానా టైంలో ఇది జరుగుతుంది అని చెప్పింది జరిగింది. That is scary <laughs> sometimes కదా.
నమ్మాలా నమ్మకూడదా?
తర్వాత కొన్ని చెప్పినవి జరగలేదు. సో it's ఏమంటారు ఫ్లూయిడ్ అది.
అంటే మన తెలుగు వాళ్ళకి ఇది ఒక బలమైన, పొద్దున్న లేచి రాశి ఫలాలు చూసుకోవడం, రాహుకాలం ఉంటే షూటింగ్ స్టార్ట్ చేయకపోవడం, మీరు చూసే ఉంటారు ఇండస్ట్రీలో.
అవును అవును. అయ్యో రాహుకాలం ఏంటంటే ఇప్పుడు మీరు ఒక సినిమా స్టార్ట్ చేయాలంటే చాలా ఉంటాయి ఇలాంటి తతంగాలు. అంటే హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్ నక్షత్రాలు డేట్ తీసుకుంటారు, ఎప్పుడు స్టార్ట్ చేయొచ్చు, దాన్ని బట్టి ముహూర్తం సెట్ చేస్తారు, అనౌన్స్మెంట్ ముహూర్తం కానీ, ఆ తర్వాత పాటలు లాంచ్ అవ్వాలంటే ముహూర్తాలు కానీ, చాలా నమ్మకాలు ఉంటాయి ఆ విషయం. అది నేను క్వశ్చన్ చేయను, because C ultimately మీకు బలాన్ని ఇచ్చే వరకు అది ఓకే.
ట్రూ.
మీకు పాజిటివ్ ఎనర్జీ ఇచ్చి ఈ టైంలో చేస్తే మంచిది, ఈ టైంలో అంటే ఓకే మీ ఇష్టం, దానివల్ల నష్టం లేదు. మూర్ఖత్వం అవ్వకుండా ఉండే చాలు. అది కొంతమంది ఎలా ఉంటారంటే ఇంకా ఆ అక్షరం తప్పని సినిమా టైటిల్ పెట్టకూడదు, లేకపోతే మా పెట్టద్దు, మాతో అన్ని ఫెయిల్ అయ్యాయి. మొన్న ఏదో ఇంటర్వ్యూలో రామ్ గోపాల్ వర్మ గారు కూడా చెప్తున్నారు, శివ అనే టైటిల్ మీరు పెట్టద్దండి, శివ అనే పేర్లు వచ్చిన సినిమాలు ఏం ఆడలేదు అని చెప్పారట ఆయనకి.
ఓకే,
అంటే కానీ శివ అని పెట్టారు, హిట్ అయింది. హిట్ అయిన తర్వాత ఇంకా అన్ని శివ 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 అని పెట్టడం.
హిట్ అయింది. శివ 2, శివ 3.
సో అల్టిమేట్లీ ఏమవుతుందంటే నమ్మకం అనే దానికి రేషనల్ ఉండదు. So the whole idea behind something like Sarangapani Jathakam was to talk about క్షణకాలంలో నమ్మకం అనేది మూఢనమ్మకంగా ఎలా మారగలదు, అది ఎలా మనిషిని బలహీనుని చేయగలదు, దానిలోంచి వచ్చే గొడవల్ని హాస్యరస ప్రధానంగా చెప్పడం was the situation.
మారగలదు. Absolutely.
So coming back to what you saying, నా జాతకం గురించి రకరకాలుగా అప్పుడు మీరు 32 ఏట సినిమా తీస్తారండి అని ఒక అతను చెప్పాడు. అది నిజంగా నేను 32 ఏట తీశాను.
గ్రహణమా?
బట్ గ్రహణం
గ్రహణం అంటే మంచిది కాదు, కానీ కలిసి వచ్చింది మీకు.
కలిసి వచ్చింది. ఫస్ట్ అది పెట్టినప్పుడు కూడా గ్రహణం అని పేరు ఎందుకు పెట్టారండి మీరు, గ్రహణం అంటే ఎక్లిప్స్ అండి, అసలు అలా కెరియర్లో మీరు బిగినింగ్లో అలాంటి పేరు.
నేషనల్ అవార్డు వచ్చింది మరి.
ఆ తర్వాత మా నాన్నగారిని అడిగితే, లేదా గ్రహణం అంటే తీసుకోవడం అని కూడా పేరుంది, పాణి గ్రహణం అంటారు కదా, సో అది పర్వాలేదు అన్నారు.
గ్రహణం
అలాగే నాకు నేషనల్ అవార్డు వచ్చినప్పుడు చూసావా నువ్వు నేషనల్ అవార్డు గ్రహించావు కాబట్టి ఇట్స్ అది మనం చెప్పలేం, ఫ్లూయిడ్ అది.
<laughs> గ్రహించావు. కరెక్ట్.
అంటే ఇట్స్ నా వరకు నా టేక్ దాని మీద ఏంటంటే that it's personal. మీ వ్యక్తిగతంగా మీరు నమ్మదలుచుకుంటే మీరు వాస్తు నమ్మండి, జాతకాలు నమ్మండి, that's up to you, but don't let it affect other people, their lives.
True.
వాళ్ళ జీవితాలు నాశనం అయ్యే పరిస్థితి రాకూడదు.
బట్ మీరు గ్రహణం స్టార్ట్ చేసినప్పుడు చాలా యంగ్గా వితౌట్ ఎనీ ఎక్స్పీరియన్స్ డెబ్యూ చేసి అదంతా హిట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశారా?
లేదండి, ఖచ్చితంగా. ఎందుకంటే హిట్ అంటే కూడా నేనేమనుకున్నానంటే ఆ సినిమా బడ్జెట్ 6.5 లక్షలండి. ఇప్పుడు మీరు మా షూట్ చేస్తున్న కెమెరా లాంటి కెమెరా అది. అప్పుడు పానాసోనిక్ DVX 100E అని చిన్న టేప్ ఉండేది, 1 అవర్ టేప్ అనమాట. ఆ టేప్లో ఉన్న ఒక 10 టేపులు తీసుకుని ఒక కెమెరా ఫ్రెండ్ ఒకరు మాకు చాలా తక్కువ రేటుకి రెంట్కి ఇచ్చారు. 6.5 లక్షల రూపాయలు అందరు నటులు ఫ్రీగా చేశారు. లైక్ భరణి గారు కూడా ఫ్రీగానే చేశారు, జయలలిత గారు కూడా ఫ్రీగానే చేశారు. ఒకళ్ళిద్దరు థియేటర్ యాక్టర్స్ పాపం ఎలాగ వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి వాళ్ళకి మేము ఆనరేరియంస్ ఇచ్చాం, 2,000, 5,000, 3,000 తీసి. ఓకే, చలంగారి కథ ఏమైనా తేడా వస్తే చీల్చి చెండాడతారు, ఏమంటే లిటరరీ సాహితీ ప్రియులు చంపేస్తారు.
పండితులు రెడీగా.
అది నాకు ఛాలెంజ్. తీసి భరణి గారు ఏమన్నారంటే, మోహన్ మనం మనస్ఫూర్తిగా చేసేసేయి నువ్వు, మ్యాక్సిమం ఏం జరుగుతుంది, ఒక టీవీ అంటే మనకి లేదంటే అట్లీస్ట్ మనం తీయగలమా లేదా అనేది మనకు తెలుస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ కోసం డబ్బు ఖర్చు పెట్టాం, మనం ఏదో ప్రయత్నం చేసాం, మనందరికీ ఇష్టమైన రచయిత కథ, ప్రయత్నిద్దాం. అవార్డు వచ్చితే కనీసం తెలుగులో ఉత్తమ చిత్రం అవార్డు వచ్చినా చాలా గొప్ప అచీవ్మెంటే కదా అనుకుని మేము అలా అప్లై చేసాం.
హ్యాపీ.
దానికి ఉత్తమ జాతీయ స్థాయిలో ఉత్తమ డెబ్యూ డైరెక్టర్ అవార్డు వస్తుందని నేనైతే ఊహించలే.